హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Sureswari Kali Mata channel. బ్రహ్మరాత ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుతుంది అంటారు. నిజమే. తలరాతను ఎవరు మార్చుకోలేకపోవచ్చు, కానీ మనం గీతను చదివితే మాత్రం మన యొక్క జీవనరేఖను తప్పకుండా సరళంగా మనకు కావాల్సిన విధంగా దివ్యంగా దిద్దుకోవచ్చు. భగవద్గీత సంపూర్ణ మానవ జీవన సంగ్రహారం. ఇందులోని అంశాలను చదివి ఆచరిస్తే లోకం స్వర్గధామం అవుతుంది. అర్జునుడు యుద్ధంలోనూ మనిషి జీవితంలోనూ గెలుపు కోసం చదవాల్సింది, మనం నేర్చుకోవాల్సిందే. గీత నుంచి భగవద్గీత అనగా భగవంతునిచే గానం చేయబడిందని అర్థం. అంతే, భగవంతుని చేత చెప్పబడింది. ప్రపంచ సాహిత్యంలోనే భగవద్గీతను మించిన గ్రంథం లేదు. భగవత్ తత్వము, భగవంతుడిని చేరే మార్గాలు, మనిషి పరమ పదాన్ని పొందడానికి ఆచరించే మార్గాలు తదితర విషయాలన్నీ ఇందులో ఉన్నాయి. మనం గనుక గమనిస్తే గీతలోని పద్దెనిమిది అధ్యాయాలు మోక్ష సౌధానికి చేర్చే పద్దెనిమిది సోపానాలనే వేదాంత కోవిదులు చెప్తుంటారు. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత ఈ మూడింటిని కలిపి ప్రస్థానత్రయం అంటారు. ప్రస్థానం అనగా ప్రయాణం. మనిషి పరమపద ప్రయాణానికి కావలసిన సాధన సంపత్తుల గురించి, మనం నేర్చుకోవాల్సిన జ్ఞానం గురించి వీటిలో పుష్కలంగా ఉంది. నేటికి మానసిక నిపుణులు వ్యక్తిత్వ వికాసానికి భగవద్గీతను భగవద్గీతను మించిన సాధనం, భగవద్గీతను మించిన పటం లేదని అంటుండ్రు. లోకంలో ఉన్న సర్వ విషయాలు ఈ గీతలో ఉన్నాయి. ఇందులో లేనివి బయట మరెక్కడా లేవు. ఉపనిషత్తులు వేదాలలో ఒక భాగం. ఇవి నూట ఎనిమిది వరకు ఉన్నాయి. బ్రహ్మసూత్రాలు వ్యాస మహర్షిచే క్రోడీకరింపబడి ఐదు వందల యాభై ఐదు సూత్రాలుగా రూపొందించబడ్డాయి. భగవద్గీతలోని సర్వ ఉపనిషత్తుల సారం ఏడు వందల శ్లోకములలో నిక్షిప్తమై ఉంది. అందుకే మనం దీనిని మోక్ష సంప్తాసది అని అంటారు. ఉపనిషత్తులను చదవాలి, బ్రహ్మసూత్రాలను మననం చేయాలి, భగవద్గీతను నిత్య జీవితంలో ఆచరించాలి. భగవద్గీత వేదాంత విషయాలు, వేదాంత రహస్యాలు, పరమపదాన్ని చేరే ఉపాయాలు ఉన్నాయి. కాబట్టి సన్యాసం స్వీకరించిన మోక్షగాములకు, వయసు మళ్ళిన వారికి ఉపయోగపడే గ్రంథమనే అభిప్రాయం మనలో చాలామందికి నాటుకుపోయింది. కానీ ఇది నిజం కాదు. ఈ గీత ప్రపంచంలోని అన్ని విషయాలను చర్చిస్తుంది. ఇది సృష్టించని అంశమంటూ లేదు. అందుకే ఇది మన ప్రపంచంలోనే మకుటమైనమైన సాహిత్య ఉత్కాంతం.
ప్రస్తుతం వ్యక్తిత్వ వికాస నిపుణులు భగవద్గీతను ఆధారం చేసుకొని నేటి యువతకు శిక్షణ ఇస్తున్నారనే విషయం మర్చిపోవద్దు. గీతలో తనదైన జీవితంలో సత్ప్రవర్తనతో ఎలా మెలగాలి, సన్మార్గం ఎలా నడవాలి, సుఖశాంతులతో ఆత్మానుభూతిని పొంది లోక కళ్యాణానికి ఎలా పాటుపడాలి అనే పలు విషయాలు పొందపరచబడ్డాయి. అందుకే భగవద్గీత కేవలం పారాయణ గ్రంథం కాదు, అనుష్ఠాన గ్రంథం. అంటే నిత్యం చదివి అందులోని అంశాలను ఆచరించాలి. భగవద్గీత కేవలం వేదాంత గ్రంథం మాత్రమే కాదు, ఇది ఆరోగ్య శాస్త్రం, ఆహార విజ్ఞాన శాస్త్రం, నైతిక ధార్మిక శాస్త్రం ఇవన్నీ కలిపి మనిషి నిత్య జీవన శాస్త్రంలో భాగంగా ఉంటాయి. మనిషి జీవితానికి సంబంధించి అన్ని విషయాలను మన యొక్క గీత చర్చిస్తుంది. అందువల్లనే భగవద్గీతను మానవ జీవిత సంపూర్ణ సౌర సంగ్రహం అని అంటున్నారు. గీతలోని ఉపదేశాలను ప్రతి ఒక్కరూ నిత్యం జీవితంలో ఆచరిస్తే సమాజం ఉన్నత స్థితికి చేరుకుంటుంది. భగవద్గీతలోని ముఖ్యంగా ప్రతి మనిషిలోనూ నిక్షిప్తమై ఉన్న ప్రతి గుణాలైన సత్వ, రాజ, తమములను నిత్య జీవితంలో జయించడం, ద్వంద్వములను నిగ్రహించడం, సదాచారం, సమబుద్ధి, సత్ప్రవర్తన పెంపొందించుకోవడం, సత్వగుణాలను అలవర్చుకోవడం, నిష్కామ కర్మానుష్ఠానం ద్వారా ఉత్తమ స్థితికి చేరుకోవడం, సాత్విక ఆహార నియమాలను పాటించడం, రాజసిక తామసిక పదార్థాలను విసర్జించడం, ధ్యానం, యోగ సాధన ద్వారా నిరంతరం దైవ చింతన, జ్ఞానాన్ని పొందు పొందరువారు పాటించవలసిన నియమాలు, ప్రతి ప్రాణిలో భగవంతుని చూడగలగడం, ఇంకా ఎన్నో విషయాలు విపులీకరించుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి, అంతు అనేదే లేదు. ఈ విశ్వమంతా ఈ భగవద్గీత, భగవద్గీతని విశ్వం, విశ్వమే ఒక అణువు, ఆ అణువులోని శక్తి స్వరూపమే ఆ జగజ్జనని, ఆ జగజ్జనని ఆ అమ్మ. ఇప్పుడున్న జనరేషన్లో స్వార్థమే పరమావధిగా తలుస్తూ మనశ్శాంతి లేకుండా కాలం గడుపుతున్నాం. ఇరవై నాలుగు గంటల్లో కనీసం సగ జీవితం నిద్రపోతే ఉన్న ఆ సగం జీవితంలో సగం మనకు ఉపయోగపడని, మన ఎంతో విలువైన సమయాన్ని లాక్కుంటున్న ఈ ఇంటర్నెట్, సోషల్ మీడియాల వైపు వెళ్తున్నారు. దయచేసి ఇది గమనించండి.
ఇవన్నీ మారాలంటే, మనసులో గూడు కట్టుకున్న స్వార్థం పోవాలంటే, మనం మన యొక్క నిత్య జీవితంలో మనశ్శాంతితో బతకాలంటే ఆధ్యాత్మిక చింతన ఖచ్చితంగా కావాలి. అటువంటి మార్పు కోరుకున్నవారు తమ దైనందిన విహారాల్లో మనం ఆ భగవంతుడు చే స్వయంగా గానం చేయబడిన గీతకు మన మనసులో చోటు కల్పించాలి. అప్పుడే మన యొక్క స్వీయ అభివృద్ధితో పాటు సమాజ అభివృద్ధిని కూడా మనం ముందరికి నడిపించడంలో, కాపాడడంలో సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైన వారు ఖచ్చితంగా మనకంటూ మనం సమయం కేటాయించుకొని ఆ సమయంలో కొద్ది సమయాన్ని ఆ భగవంతునిపై కేటాయించి భగవద్గీతలోని ఒక్క శ్లోకం అర్థం తెలుసుకుంటూ మనం ముందరికి వెళ్ళాలి. మనం భగవద్గీతను చదవడం అలవాటు చేసుకుంటే మన పిల్లలు మనం చదివిన దాంట్లో సగం చదవడానికి వాళ్ళు మొగ్గు చూపుతారు. భగవద్గీతను చదవడం వల్ల మనకు మన సనాతన ధర్మం ఆధ్యాత్మికంగా మనం ఒక అడుగు ముందరికేసిన ఒక ఆనందం, మరోవైపు మనల్ని మనం ఒక మహోన్నతర వ్యక్తిగా తీర్చిదిద్దుకోవడం కోసం మన కోసం మనం చేసే ప్రయత్నమే ఈ భగవద్గీతను చదవడం. కాబట్టి ప్రతి ఒక్కరు భగవద్గీతను చదివి ప్రతి ఒక్కరు కుటుంబంలో వాళ్ళ పిల్లలచే కనీసం కొన్ని కొన్ని అర్థాలు, రోజు ఒక్క అర్థం, ఒక్క శ్లోకం మామూలుగా వినిపించినా చాలు. దురదృష్టం ఏమిటంటే ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్నది మన దేశం. మన దేశంలో అత్యధిక హిందువుల ఉన్నది మనమే. ఇన్ని రోజులంటే జరిగిపోయినాయి, గతం గతః. కానీ వర్తమానం మన భవిష్యత్, వర్తమానమే సనాతన ధర్మం. మరి అన్న సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మన అందరం మన భగవద్గీతను చదవాలి. భగవద్గీతతో పాటు మన యొక్క గ్రంథాలు ఏమేమైతే ఉన్నాయో అవన్నీ మనకు కనీసం చదవడం రాకపోయినా వినడానికి ప్రయత్నం చేయాలి. పద్మపురాణం, శివపురాణం, కార్తీక పురాణం, దేవి మహాభాగవతం ఎన్నో చెప్పుకుంటూ పోతే ఒక్కట మన పురాణ మన పూర్వీకులు ఇన్ని గ్రంథాలు రచించడానికి కారణం ఇదే కాబోలు కావచ్చు. ఎందుకంటే ఎప్పుడు ఎవ్వడు ఎటువైపు నుంచి వచ్చినా మన సనాతన ధర్మాన్ని ఎవ్వరు ఏమి చేయలేరు. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు, ఎన్నో గ్రంథాలు. అసలు నిజానికి చెప్పాలంటే ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క గ్రంథంగా వెళ్ళొచ్చు. ఒక్కొక్క కుటుంబానికి రెండు రెండు శ్లోకాల చొప్పున వేసుకున్న ఇంకా మన పూర్వీకులు రచించిన గ్రంథాలు ఒక గ్రంథాలయంలాగా ఇంకా మిగిలి ఉంటాయి. అది మనం చేసుకున్న అదృష్టం.
అందుకే ఆనాటికి ఈనాటికి ఎప్పటికీ ధర్మమే జయిస్తుంది, ధర్మమే రక్షిస్తుంది అనడానికి నిదర్శనం మన సనాతన ధర్మమే. ఎందుకంటే మనం ధర్మాన్ని మనం ఒక ధర్మ దేవతగా ధర్మంగా ఉంటే మనల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు అని మన పెద్దలు మన పూర్వీకులు మనకు సూచించిన ఆ భగవంతుని రూపంలో ప్రత్యక్షంగా మనకు అలవాటు చేసిపోయారు. కనుకే ఎన్ ఎన్నో అరాచక శక్తులు మన దేశం పైన రాజ్యమేలానని చూశాయి. కానీ చివరికి ఏమైంది? మహమ్మదీయులు ఒకవైపు కావచ్చు, ఇక ఈ క్రిస్టియన్ ఒకవైపు కావచ్చు, బ్రిటిష్ కొడుకులు తీసుకొచ్చిన ఈ క్రిస్టియన్, ఇక మహమ్మదీయులు అనే మాట చెప్పనక్కర్లేదు. కానీ చివరికి ఇప్పటికీ ఏమైంది? చివరికి మనమే, మన ధర్మమే నిలబడింది, మన సనాతన ధర్మమే. ఇదండి, చూసారు కదా మా వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. భగవద్గీతను ఎందుకు చదవాలనే విషయాలు తెలుసుకున్నారు కదా. మన జీవితంలో మనం ఉన్నత స్థాయికి ఎదగాలంటే చదవాలి మన భగవద్గీతను. సంసార బంధంలో చిక్కుకొని కొట్టుమీడాడుతుండ్రా? అయితే వెంటనే భగవద్గీతను చదవండి. అప్పుల్లో కూరుకుపోయి చాలా బాధపడుతున్నారా? ఏం పర్వాలేదు, భగవద్గీతను చదవండి, మీకు ఒక మార్గం చూపిస్తాడా భగవంతుడు. మానసికంగా అనేక రోగాలతో బాధపడుతున్నారా? ఏం పర్వాలేదు, ఒక్కసారి భగవద్గీతను చేతిలోకి తీసుకోండి. ఇక మీరు వదలమన్నా ఆ భగవంతుడు వదలడు. ప్రపంచంలో ఎవరికి లేని కష్టాలు మీకే ఉన్నాయా? ఏం పర్వాలేదు, ఎవరికి లేని ఎవరికీ దొరకని అదృష్టం నీకు దొరికింది భగవద్గీత చదవడం. తప్పకుండా తీసుకుని చదువు. నీ జీవితాన్ని ఆనందం అభివృద్ధి వైపు నడవడానికి నువ్వే ఒక అడుగు ముందుకు వేయాలి. అది కేవలం ఒక భగవద్గీత బుక్కుతో మాత్రమే సాధ్యమవుతుంది. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు ఆ ఏడుకొండల వెంకటరమణ ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవడ అనాథ రక్షక గోవింద గోవింద, పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి గోవింద గోవింద.